రోడ్డుకు అడ్డంగా లేకుండా మండపం ఏర్పాటు చేసుకోండి. ప్లస్ మండపం ఏర్పాటు చేసేటప్పుడు సబ్ స్టేషన్ దగ్గర కానీ ఏదన్నా ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్న దగ్గర కానీ ఉండకుండా ప్రికాషన్ తీసుకొని చేయండి. ప్లస్ మండపం ఏర్పాటు చేసేటప్పుడు మీకు ఈ ఎలక్ట్రికల్ సంబంధించి కనెక్షన్ గిట్ట ఇచ్చేటప్పుడు ఈ ఎలక్ట్రికల్ ఇప్పుడు ఏఈ వాళ్ళు గిట్ట అందరు ఇప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ అయితే వాళ్ళు వస్తారు, మీరు వాళ్ళ కాంటాక్ట్ అయ్యి కనెక్షన్ వాళ్ళతో ఇప్పించుకోండి. ఎందుకంటే మనకు ఐడియా ఉండదు. ప్లస్ లోకల్ ఎలక్ట్రీషియన్స్ ఉంటారు, వాళ్ళకు కూడా సగం సగం వర్క్ వస్తే వాళ్ళకు కూడా ఐడియా ఉండదు. కాబట్టి ఎలక్ట్రికల్ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా కనెక్షన్ ఇప్పించుకోండి. ప్లస్ ఈ వైరింగ్ కానీ స్విచ్ బోర్డులు కానీ అవి కొంచెం క్వాలిటీ ఉన్నాయి, ప్రాపర్గా వాడండి. ఎందుకంటే మనం ఎక్కడో పాత ఇంతకుముందు వాడిన ఎక్కడనో వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అవి తీసుకొని వచ్చి పెడతాం. ఆ వైర్ ఎక్కడ తేలుంటుందో తెలియదు. ఆ చిన్న పిల్లలు ప్లస్ మనం కూడా తెలియకుండా టచ్ చేసి మళ్ళీ వేరే విధంగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అదొకటి. ఇంకొకటి, మనం గణేష్ ఇన్స్టాల్ చేసిన తర్వాత తీసుకోవాల్సిన ప్రికాషన్స్. ఒకటి మెయిన్, ఆ దీపం సంబంధించి కింద బియ్యం కానీ ఇసుక కానీ పెట్టి దీపం పెట్టుకుంటే ఒకవేళ అనుకోకుండా అది పడిపోయినా అల్లనే ఉంటుంది కాబట్టి దాని ద్వారా ఫైర్ అయ్యే అవకాశం ఉండదు. అలాంటి ఏం జరగద్దు, కానీ బై మిస్టేక్ ఏమైనా జరిగినా కూడా మనం ముందుగా జాగ్రత్తగా ఉండాలి. అదొకటి. గణేష్ దగ్గర మీరు ఆర్గనైజర్స్ వాలంటీర్స్ కంపల్సరీ ఉండాలి, ఎనీ టైం ఉండాలి. షిఫ్ట్ వైజా నైట్ టైంలో ఎప్పుడైనా ఉండాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఆడ ఉంటే మనకు దాని ఏం ఎలాంటి సంఘటన జరగకుండా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్స్ ఎనీ టైం అవైలబుల్ ఉండాలి. ఎందుకంటే ఈ లడ్డు దొంగతనం జరగకుండా ఉంటుంది, వేరే ఎలాంటి సంఘటన జరగకుండా ఉంటుంది. ప్లస్ నైట్ టైంలో ఈ సౌండ్కి సంబంధించి ఒక టెన్ ఓ క్లాక్ వరకు మీరు అవన్నీ పాటలు గిన పెట్టుకొని టెన్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తే బెటర్. ఎందుకంటే పొద్దున స్కూల్కు కాలేజీలకు వెళ్ళే పిల్లలు ఉంటారు, ప్లస్ ఎగ్జామ్స్ ఉంటాయి, మళ్ళీ సీనియర్ సిటిజన్లు ఉంటారు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. మనం ఇది ఒక ఉత్సవం అందరి ఆనందం కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండాలి, అదొకటి. ప్లస్ నిమజ్జనం తీసే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం ఎక్కడికి వెళ్ళాలో ముందు మీరు డిసైడ్ చేసుకుంటారు కాబట్టి ఏదైనా పెద్ద విగ్రహాలు ఉంటే మీరు ఏ రూట్లో వెళ్తారో ముందు చూసుకోండి. అక్కడికి చెరువు కాడికి వెళ్ళేటప్పుడు ఆ రూట్లో ఏదైనా ట్రీస్ కానీ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఉంటే ముందు ఇన్ఫార్మ్ చేయండి. మాకు కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు తొలగిస్తారు. అవసరమైతే పెద్ద పెద్ద విగ్రహాలు అయితే అవసరమైతే ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చి మీతోనే ఉంటారు పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు. ఎందుకంటే ఆ టైంలో పవర్ ఆఫ్ చేయడం కానీ లేదంటే వైరు తీసి మళ్ళీ వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ చేయడం కానీ ఆ విధంగా ఉంటుంది కాబట్టి.